అనకాపల్లిలో హోంమంత్రి వంగలపూడి అనిత సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహించారు. వరలక్ష్మి వ్రతం అంటే మహిళలకు పెద్ద పండుగ అని చెప్పారు. ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారామె.
శ్రావణ మాసంలో జరుపుకునే వరలక్ష్మి వ్రతం అందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఒక శుభపరిణామ పండుగ అది. ఆ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. ఆ ప్రతిసారి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నియోజకవర్గంలో మహిళలందరి సమక్షంలో ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి తాంబూలాలు తీసుకొని నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలి అని, ఎన్డీఏ కూటమి నేతలందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది. నిజంగా చాలా మంచి పరిణామం, చాలా హ్యాపీగా ఉంది. ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.